హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Jeep Compass limited edition top end variant అయితే తీసుకురావడం జరిగింది. Four by four six air bags car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఎంఎన్ Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో why Vasireddy function hall పక్కనండి. ఒకవేళ మీరు అక్కడ కార్లు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్లో తెచ్చి పెడితే మాత్రం నేను కార్లు అమ్మి మీ అమౌంట్ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. కారు డీటెయిల్స్ విషయాల్లో చూసుకున్నట్లయితే ఇదే కారు నేను ఒక ఇరవై రోజుల క్రితం అమ్మాను ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి ఢిల్లీలో. కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఆ కారు సంబంధించినటువంటి వీడియో కూడా అయితే ఉంది. ఈ కారు అది యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి ఈ కారును అయితే ఇప్పుడు తీసుకొచ్చి వీడియో పెడుతున్నానండి. కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒకటి రెండు టచ్అప్లు అయితే ఉన్నాయి. అవన్నీ చేసి షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా నేను ఇవ్వటం అయితే జరిగింది మీ చేతికి. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Jeep Compass limited edition top end four by four అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫస్ట్ ఓనర్ అంటే ఇంట్లో ఉన్న వ్యక్తే ప్రీమియం కారు కొంటే ఇది వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీదకే మార్పించడం అయితే జరిగింది. అలా సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపు తొంభై నుంచి వంద శాతం అయితే ఉంది. ఒక్కసారి మాత్రమే యూజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగు కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉందండి. ఇక సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్న వ్యక్తి, వీడియోలో వెనకాల ఒక వ్యక్తి ఉన్నాడు, నా ఫ్రెండ్ వచ్చినప్పుడల్లా నవ్విస్తూ ఉంటాడు. సరే, నవ్వటం కూడా మంచిదే, ఎందుకంటే ఎప్పుడు సీరియస్గా వీడియోస్ తీస్తూ ఉంటాను. నవ్వుతే ఏంటంటే మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది, నవ్విస్తూ ఉంటాడు.
అందుకని నవ్వుతున్నాను. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్, పెరల్ వైట్ అండి. ఈ కలర్ కారు కావాలన్నా కూడా దొరకదనమాట. పెరల్ వైట్ అండి. ఒకటి రెండు చెప్పా కదా, టచ్అప్లు అయితే పడతాయి. అవన్నీ చేసి షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా నేను పంపించడం అయితే జరిగింది. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్ లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అక్టోబర్ దాకా, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ దాకా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కేవలం ఏడు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. ఇది ఓనర్ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఈ రేటు. ఒకవేళ డీలర్ దగ్గర ఇదే బండి ఉంటే ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు పైనే చెప్తారండి. ఏడు లక్షల తొంభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Jeep Compass limited edition six air bag car, four by four అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్లో కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ ఎనభై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూడొచ్చు, డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు కడిగించను కూడా కడిగించలేదు, డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి పెడుతున్నానండి. అలాగే వెనకాల టే టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫోర్ బై ఫోర్ అండి, four into four limited edition top end variant. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కొద్దిగా దుమ్ము అయితే ఉందండి. ఇక ఓనర్ దగ్గర నుంచి వచ్చే బండ్లు అంతే ఉంటాయండి. చూడొచ్చు, స్టెప్నీ వచ్చేసి అన్యూజ్ అండి. ఒకటి రెండు సార్లు మాత్రమే యూజ్ చేశారు. కొత్త టైరు, కార్తో వచ్చినటువంటి టైరు, కంపెనీ లేబుల్తో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ రైట్ సైడ్లోనే చూడొచ్చు, ఇది కొద్దిగా లైట్గా కొత్తగా పోయింది. ఇదంతా కూడా నీట్గా చేపించిస్తాను. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేసి చూపిస్తాను. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అలాగే స్టీరింగ్ ర్యాక్ సౌండ్ ఏం లేదు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. Audio controls, voice command controls అయితే ఉన్నాయి. ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫోర్ బై ఫోర్ అండి. అలాగే six speed manual gear box, gears చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం మొత్తం కూడా కంపెనీ సర్వీస్ రికార్డుతో అయితే ఉంది. చూడొచ్చు, రెండు వేల ఇరవై ఐదులో నాలుగో తారీ నాలుగో నెలలో సర్వీస్కి వెళ్ళింది ఇరవై తొమ్మిది వేలకి. ఇప్పుడు ముప్పై ఏడు వేల కిలోమీటర్లు అయితే ఉంది. అలాగే పవర్ విండోస్ కూడా అన్ని వర్కింగ్లో ఉన్నాయి. మంచి రేట్లో అయితే ఉందండి. జీప్ కంపాస్ చాలామంది నన్ను నన్ను అడుగుతున్నారు కదా, ఈ కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. అలాగే యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. కంపెనీ పేస్టింగ్తో యాప్రాన్స్ అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంజన్ యొక్క కోలో భయ ఇంజన్ యొక్క నాయిస్ కూడా ఎక్కువలో ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. మొత్తం కూడా చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. మొత్తం మార్కింగ్ చూడొచ్చండి, ప్రతి ఒక్క మార్కింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. ఎక్కడ ఇంజన్ మీద మెకానిక్ చేయి కూడా పెట్టలేదు. జెన్యూన్ రీడింగ్ ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. రెండు వేల ఐసదాలు నార్మల్ ఐసదాలు రెండు వేల పదిహేడు కార్ అండి. ఉస్కే బాద్ ఫిట్టింగ్ కడతాను అభి చూడదు. రెండు వేల పదిహేడు కార్ అండి, ముప్పై ఏడు వేలు తిరిగింది. Second owner car, full insurance ఉంది, టూ కీస్ ఉన్నాయి. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.